ఈ రాక్షసుల చేత పీడింపబడుతున్నా కదా, అయినా నాకు స్వప్నంలో గనక ఒకవేళ నేను నిద్రపోతూ ఉంటే స్వప్నంలో కోతి వస్తే కీడు అని శాస్త్రాలన్నీ చెప్తున్నాయి కదా, ఒకవేళ గనక నేను నిద్రలోనే ఉండి నాకు నిజంగా కోతే గనక వస్తే స్వప్నే మయాయం వికృతోద్యదృష్ట శాఖామృగ శాస్త్రగణైర్నిషిద్ధ. శాస్త్రం చెప్పింది కదా నిషిద్ధం రావద్దు అనేటటువంటి కోతిని రావద్దు అని వస్తే ఇబ్బంది అని శాస్త్రం చెప్పింది. నేను కలలో ఉన్నానా అని కాసేపు అనుకుంది. మరలా అప్పటిదాకా కృంగి కృషించి ఎంతో కాలం నిద్ర లేక, ఆహారం లేక, సుఖం లేక, స్నానం లేక ఇలా బాధపడుతూ ఉన్నటువంటి సీతాదేవి మనస్సులో అనుకుంది, అసలు నేను నిద్రపోతే కదా అనుకుని ఇది కల కాదు, ఒకవేళ గనక నేను కలలోనే ఉండి నాకు నిజంగా కలే గనక వస్తే దానివల్ల ఏదో కీడు కలుగుతుంది గనక స్వస్యస్తు రామాయ లక్ష్మణాయ, నా రాముడికి శుభం కలుగుగాక, మంగళం కలుగుగాక. నాకు స్వప్నంలో కోతి వచ్చినందువల్ల శ్రీరాముడికి ఏదైనా కీడు కలుగుతుందేమో, ఆయనకు అలా జరగద్దు. లక్ష్మణాయ, లక్ష్మణుడికి కూడా జరగద్దు, మంచి జరగాలి. తథా పితుర్మే జనకస్య రాజ్ఞః, అలాగే నా తండ్రి అయినటువంటి జనక మహారాజు కూడా మంగళం కలుగుగాక, శుభం కలుగుగాక, ఆయనకి క్షేమం కలుగుగాక అని మనస్సులో అనుకుని అలా సీతాదేవి ఆలోచిస్తూ నిజంగా నమోస్తు వాచస్పతయే సవజ్రిణి, ఓ బృహస్పతి నీకు నమస్కారం అయ్యా. ఈ విన్నటువంటి ఇప్పటి వరకు రామకథంతా ఎవరో చెట్టు పైన ఒక కోతి మాట్లాడుతూ ఉంది, ఆ కథంతా నేను విన్నాను, ఆ మాటలు నిజమగుగాక, నాకేదో శుభం కలుగుగాక అని ఆమెకు ఆమె మనస్సులో అనుకుంటూ పైకంటుంది. నమోస్తు వాచస్పతయే, ఓ బృహస్పతి నీకు నమస్కారం. స వజ్రిణి, ఓ ఇంద్రదేవ నీకు నమస్కారం అయ్యా. స్వయంభువే, ఓ బ్రహ్మదేవ నీకు నమస్కారం. హుతాశనాయ చ, ఓ అగ్నిదేవ నీకు నమస్కారం. అనేన చోక్తం యదిదం మమగ్రతో వనౌకసా తశ్చ తథాస్తు నన్యథా. ఆ వానరులు చెప్పినటువంటి మాటలన్నీ అలాగే అగుగాక, శుభమగుగాక, శ్రీరాముడు బాగా ఉండుగాక, లక్ష్మణుడు కూడా క్షేమంగా ఉండుగాక, నాకు శుభం కలుగుగాక. ఇప్పటి వరకు బాధపడుతూ ఉన్న నాకెవరూ లేరు అనేటటువంటి బాధతో నేను కృంగి ఇక మరణిద్దాము అన్న సమయంలో ఎవరో చెట్టు పైన వానరుడు మాట్లాడుతూ ఉన్నాడు అని సీతాదేవి అని అలా ఉండగానే హనుమంతుడు ఆ చెట్టుపై నుండి క్రిందకి దిగటం మొదలుపెట్టాడు. తామబ్రవీన్ మహాతేజ హనుమాన్ మారుతాత్మజ.
అప్పటి వరకు ఏమి అనుకున్న మాటలన్నీ హనుమంతుడు కూడా విన్నాడు. పగడం వల్ల ఎర్రగా ఉన్నట్ట హనుమంతుడు. ఇందాక పచ్చటి వర్ణం కలిగినటువంటి రూపంలో కోతి కనపడింది అని సీతాదేవి చెప్పింది. బంగారు వర్ణం కలిగినటువంటి కళ్ళు ఉన్నాయట హనుమంతుడికి, మంచి తేజస్సుతో ఉన్నట్ట. పట్టుకుందామా అందే స్థితిలో లేడు, చూద్దామా దివ్య తేజస్సుతో ఉన్నాడు. అట్లాంటి హనుమంతుడు తెల్లటి వస్త్రం కట్టుకుని ఉన్నట్ట చిన్న కోతి రూపంతో. అటువంటి వాయుపుత్రుడు శిరస్యంజలిమాదాయ, ఇలా రెండు చేతులు శిరసి తలపైన పెట్టి ఒద్దికగా కిందకి దిగాట. శిరస్యంజలిమాదాయ సీతాం మధురయా గిరా, సీతాదేవి దగ్గరికి నమస్కరించుకుంటూ మధురమైన మాటలతో వచ్చాట హనుమంతుడు. శిరస్యంజలిమాధాయ సీతాం మధురయా గిరా, మంచి మాటలు మాట్లాడుతూ నేను వచ్చినటువంటి పని సఫలీకృతం అవ్వాలి అని హనుమంతుడు మనస్సులో అనుకుంటూ, ఆమె నన్ను నమ్మాలి రామదూతని అనే భావంతో, తనకు శుభం కలగాలి, బాధపడుతూ ఉంది, ప్రాణాలు వదిలేస్తుంది, ఈమెను ఎలా అయినా సరే కాపాడాలి అనేటటువంటి భావనతో హనుమంతుడు ఉన్నాడు గనక ఒద్దికగా వినయవంతుడుగా, ఎందుకంటే హనుమంతుడిని నమ్మాలి సీతాదేవి. నమ్మాలి అంటే ఏమిటి? రావణాసురుడు మాయలు చాలా ఉన్నాయి, ఆ మాయలు ఏమైనానేమో అని నన్ను కూడా నమ్మదేమో అని చెప్పేసి శిరస్యంజలి మాదాయ రెండు చేతులు పెట్టి వినయంగా దిగాట కిందకి. కాను పద్మ పలాసక్షి క్లిష్ట కౌశేయవాసిని ద్రుమస్య శాఖామాలంబ్య తిష్టసి త్వమనిందితే త్వమనిందితే. ఓ పద్మపత్రాలు కలిగినటువంటి నేత్రాలు కలిగినటువంటి సీతాదేవి, గొప్ప కళ్ళు ఉన్నాయట సీతాదేవికి హనుమంతుడు చెప్తున్నారు. పట్టుబట్టలు ధరించి ఉంది ఆవిడే, ఏ దోషము లేనటువంటి సీతాదేవిని స్పష్టంగా చూశాడు దగ్గరగా. చూసి కిందకి దిగి, నువ్వెవరు అమ్మా, ఇంత గొప్ప రూపంతో ఉన్నావు, మా శ్రీరాముడు చెప్పినటువంటి రూపమే నీ దగ్గర ఉంది, శ్రీరాముడు చెప్పినటువంటి వర్ణము నీ దగ్గర ఉంది, శ్రీరాముడు చెప్పినటువంటి వస్త్రాలు ధరించున్నావు, ఒకవేళ ఏమైనా నువ్వు రాముడి పత్నివా అన్నట్లుగా కిమర్థం తవ నేత్రాభ్యాం, ఎందుకమ్మా నీ కళ్ళ నుండి నీళ్లు గారుతున్నాయి, వారి స్రవతి శోకజం, బాధతో శోకంతో ఏడుస్తున్నావు ఎందుకు నువ్వు, ఇంత అందమైనటువంటి రూపం కలిగినటువంటి దానివి కదా నువ్వు. పుండరీక పలాశాభ్యాం విప్రకీర్ణ విబోధకం, ఇంత బాధపడుతున్నావేంటి, ఇంత అందమైన నేత్రాలు కలిగినటువంటి సౌందర్యవతివి కదా నువ్వు, ఏం కష్టం వచ్చిందమ్మా నీకు అని హనుమంతుడు ఆ చెట్టుపై నుంచి క్రిందకి దిగి వినయంగా రెండు చేతులు పైన పెట్టి, నీకు ఇబ్బంది లేకపోతే చెప్పమ్మా అన్నట్లుగా వినయాన్ని ప్రకటిస్తూ ఉన్నట్ట. కిమర్థం తవ నేత్రాభ్యాం వారిశ్రవతి శోకజం.
పుండరీకపలాశాభ్యాం ప్రకీర్ణమివోదకం.